సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఇంద్రేశం మున్సిపాలిటీలోని 11వ వార్డులో మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థిగా వైష్ణవి వినయ్ కుమార్ ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. ఇండిపెండెంట్ అభ్యర్థి బరిలో ఉన్న వైష్ణవి వినయ్ కుమార్ ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లను కలుస్తున్నారు. ఈ సందర్భంగా వార్డు ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుంటూ తమకు అవకాశం ఇస్తే అభివృద్ధి, ప్రజా సంక్షేమం లక్ష్యంగా పనిచేస్తామని ఆమె హామీ ఇచ్చారు. తనకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఆమె ఓటర్లను కోరారు. ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తోందని, ఈ ఎన్నికల్లో విజయం సాధిస్తానని నమ్మకం ఉందని వైష్ణవి వినయ్ కుమార్ తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు వైష్ణవి వినయ్ కుమార్. మన ఇంద్రేశం మున్సిపాలిటీలోని 11వ వార్డు అభ్యర్థిగా మీ ముందుకు రావడం నాకు చాలా గర్వంగా ఉంది. మన ప్రభుత్వం మహిళలకు ఇచ్చిన అవకాశంతో నాకు ప్రజలకు సేవ చేయాలనే ఆశయంతో మీ ముందుకు వచ్చాను. నేను గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాను. నా చదువు, నా ఆలోచనలు ప్రజలకు ఉపయోగపడాలనే ఆలోచనతో ముందుకు వచ్చాను. మీ అమూల్యమైన ఓటు బ్యాటు గుర్తుకు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఒక అవకాశం ఇచ్చి చూడండి, మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను.
ప్రజల్లో స్పందన ఎట్లుందమ్మా మీకు?
మేము ఇంటింటికి వెళ్తున్నాము. ప్రజలు వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో మాకు షేర్ చేస్తున్నారు. రోడ్స్, డ్రైనేజ్, వాటర్ ఇవన్నీ మేము నోట్ చేసుకుంటున్నాము. మేము జెన్యున్గా ప్రజలకు సేవ చేయాలని ముందుకొచ్చాము. మాకు ఒక అవకాశం ఇచ్చి చూడండి, మేము డెఫినెట్గా చేసి చూపిస్తాం.
మీరు ఏమేమి హామీలు ఇస్తున్నారు ప్రజలకి?
మేము అందరూ రోడ్లు, డ్రైనేజ్, వాటర్, లైట్స్ ఇవన్నీ జెన్యున్గా అందరు ఇచ్చే హామీలే. మేము మా సొంతంగా ఇచ్చిన హామీలు ఏంటంటే, మన కాలనీలో, మన వార్డులో ఎవరైనా ఆడబిడ్డ పెళ్ళి అయితే వాళ్ళకి 25,000, ఎవరైనా సడన్గా చనిపోతే వాళ్ళకి 10,000, మన కాలనీలో ఎవరైనా ఆడబిడ్డ పుడితే వాళ్ళకి 5,000 డిపాజిట్ చేసి పోస్ట్ ఆఫీస్లో డిపాజిట్ చేస్తున్నాము. పెన్షన్స్ రాని వాళ్ళకి పెన్షన్స్ అప్లై చేస్తాము. రానంత వరకు మా సైడ్ నుండి మేము 1000 రూపీస్ ఇస్తున్నాము.
ప్రజలు ఏమని మీ ప్రాబ్లమ్స్ ఏమన్నా సాల్వ్ చేయమని అడుగుతున్నారు మీరు?
ప్రజలకు మెయిన్గా వాటర్ ప్రాబ్లం ఉందండి మా వార్డులో. వాటర్ చాలా తక్కువ ఉంది. మంజీరా వాటర్ కూడా రావట్లేదు. మేము గెలిచినాక విత్ ఇన్ 1 వీక్ మేము వాటర్ ప్రాబ్లం సాల్వ్ చేస్తామని హామీ ఇచ్చాము.
పేరు వినయ్ కుమార్, నేను అడ్వకేట్ని. మనం ఇక్కడ 20 ఇయర్స్ నుంచి ఉంటున్నామన్నా. మేము ఆ రోజు 20,000కి ఇక్కడ ప్లాట్ కొన్నాము. ఆ రోజు మేము డెవలప్మెంట్ ఛార్జెస్ 16,000 ఇక్కడ పే చేసాము. కానీ ఇక్కడ రోడ్స్ లేవు, వాటర్ లేదు, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కూడా అన్ని రోడ్స్లో లేవు. ఈ మధ్యనే సిఎస్ఆర్ ఫండ్స్తో ఈ రోడ్స్ వేసాం మనం ఇచ్చిన రోడ్స్లో. అది కూడా ఎవరు మనకి ఇక్కడ ఎంతమంది లీడర్లు వచ్చినా హామీలు ఇస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ పనిచేసే వాళ్ళు బాగా తక్కువగా ఉన్నారు. మేము ఇన్ని రోజుల నుంచి 20 సంవత్సరాల నుంచి ఓపిక పట్టాం, ఇంకా ఓపిక పట్టలేము. అందరికీ యంగ్స్టర్స్కి మీరు ఛాన్స్ ఇవ్వండి, మేము కాలనీని డెవలప్ చేసుకుంటాం. ఒక్క ఛాన్స్ ఇవ్వండి. అందరూ vote serial number 5 vote for bat. అందరు మీ సపోర్ట్ ఉండాలి. మీరు వేసిన ఓటుకి మేము 5 ఇయర్స్ మీకు సర్వీస్ చేస్తాము. 24/7 మీ అందరికీ అవైలబుల్ ఉంటాం. Thank you.